On behalf of the district administration and I extend a warm welcome, sir. ఈరోజు ఈ పీజీఆర్ఎస్ కార్యక్రమంలో మాతో పాటు మీరు కూడా జాయిన్ కావడం మా చాలా సంతోషం సార్. ఎవ్రీ వీక్ సోమవారం మనం కండక్ట్ చేస్తున్నాం సార్. ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయి అధికారులు అందరూ కూడా హెడ్ క్వార్టర్స్ నుంచి అటెండ్ కావడం జరుగుతుంది సార్. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జోనల్ కమిషనర్స్, తర్వాత మండల్లో ఉన్న తహసీల్దార్ సార్ జాయిన్ అవుతారు సార్. ఈ రోజు ఆర్డీఓస్ ఇక్కడ జాయిన్ చేయమని చెప్పడం జరిగింది సార్. మామూలుగా వాళ్ళు డివిజన్ హెడ్ క్వార్టర్స్లో అటెండ్ కావడం జరుగుతుంది సార్. జనరల్గా పీఆర్ఎస్ ప్రారంభించే ముందు ఆ ముందు వారాలు జరిగిన పీజీఆర్ఎస్ పెటిషన్స్ ఏం వచ్చినాయి, దాంట్లో ఉన్న ప్రోగ్రెస్ ఏంటి అనేది వాళ్ళు రివ్యూ చేయడం జరుగుతుంది సార్. దీంతో పాటు court cases plus important inter departmental issues ఉంటే వాటిని చర్చించడం జరుగుతుంది సార్. అదేవిధంగా ఈ వారంలో ఏదైనా కామన్ ఇన్స్ట్రక్షన్స్ ఏదైనా ఇచ్చి ఉంటే అందరూ అధికారులు ఉన్నారు కాబట్టి దాని గురించి కూడా చర్చించడం జరుగుతుంది సార్. P4 కానీ వివిధ కొత్త విధానాల గురించి గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు, ఉప ముఖ్యమంత్రి వాళ్ళు, అదేవిధంగా వివిధ మినిస్టర్స్ ఏదైనా ఇన్స్ట్రక్షన్ చేస్తే దాన్ని ఇక్కడ చర్చించడం జరుగుతుంది సార్. 10:30 నుంచి మనం ప్రజల నుంచి వాళ్ళ యొక్క పిటిషన్ సేకరణ మొదలు పెట్టడం జరుగుతుంది సార్.
ప్రిన్సిపల్ కలెక్టర్ గారు రవీంద్ర ప్రసాద్ గారికి, మయూర్ కిషోర్ గారికి, ఇతర హెచ్ఓడి అందరికీ కూడా, అలాగే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా యోగాంధ్ర అద్భుతంగా మీరు అందరూ కూడా టీం బ్రహ్మాండంగా చేసి ప్రపంచంలోనే మంచి పేరు తెచ్చుకుని మీ అందరూ కూడా శుభాకాంక్షలు. దాని తర్వాత నేను ఇవాళ రావటం కాబట్టి మీకు మీ టీం లీడర్ అయినటువంటి మా కలెక్టర్ గారికి కూడా ప్రత్యేకంగా ఉన్నటువంటి శుభాకాంక్షలు. ఈ పీజీఆర్ఎస్ అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. ఎవరు ఎట్లా బట్ ఇక్కడ జరుగుతున్న సిస్టమ్ చాలా బాగుంది. ఇక్కడ తిరుపతి 2-3 డిస్ట్రిక్ట్స్ చాలా బాగా జరుగుతుందనే ధోరణిలో లాస్ట్ మంత్ నేను తిరుపతిలో కూడా కూర్చున్నాను. ఈరోజు ఇవాళ కావాలని చెప్పి వచ్చాను, ఎందుకంటే ఇక్కడ టీం వర్క్ బాగా చేస్తూ ఉన్నారు, ప్లస్ పర్సెప్షన్ చాలా పాజిటివ్గా ఉంది ఇక్కడ నుంచి అనేది. సో ఎట్లా ఈ పర్సెప్షన్ వస్తుంది, ఎలా తీసుకెళ్లాలని చెప్పేది మీ దగ్గర నుంచి కూడా వేరే జిల్లాలకు చెప్పాలని చెప్పి తపనతో అందరూ కూడా చూస్తూ ఉన్నారు. So that's a good positive mood. బేసిక్గా ఏంటంటే దీని ద్వారా there are n number of undoable things which come for grievance. So అది మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ముందు మనం వాళ్ళకి మనం చెప్పగలుగుతాం. స్పీకింగ్ నోట్ ఇస్తే కనుక తప్పకుండా ఇది తగ్గుతాయి అనేది మా యొక్క ఇది. అది మేము రెవెన్యూ డిపార్ట్మెంట్ మేము ఎవరైతే ఉన్నామో అందరం కూడా చాలా మటుకు మేము చేయగలిగాం. If there are court case also, they will be coming here again. If there is a dispute in their family also, they will be coming here again. Even they know that they have registered in the register office, they have signed it, again they will come here.
సో అవన్నీ మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి, కొంచెం ఓపిక చేయాల్సిన పరిస్థితి. దాంట్లో ఈ గవర్నెన్స్ చాలా బాగా జరుగుతూ ఉంది. అలాగే ఏదైతే ప్రభుత్వం చేపట్టిన కొత్త కార్యక్రమాలన్నీ కూడా చాలా పాజిటివ్గా ఈ జిల్లాలో ఇంప్లిమెంట్ అయినాయి. అందుకనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా విశాఖపట్నం, విశాఖపట్నం, విశాఖపట్నం ఎంత డెవలప్ చేయాలని చెప్పేసి వారు రోజు కూడా చూస్తారు. ముఖ్యంగా పెట్టుబడులు కూడా పెద్ద ఎత్తున ఈ జిల్లాకు వస్తూ ఉన్నాయి. దానికి కూడా అంటే ఇక్కడ ఉన్న వాతావరణంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ యొక్క అంటే ఒక పాజిటివ్ మోడ్లో పబ్లిక్ ఉంటారు. ఎక్కడ కూడా చిన్న గుండాయిజం, రౌడీజం కానీ యాంటీ సోషల్ యాక్టివిటీస్ కానీ చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ పాజిటివ్ మూడ్ ఉంది. దాన్ని మంచిగా తీసుకెళ్దాం. ఈ రాష్ట్రానికి అవసరమైనటువంటి ఏదైతే మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో అది ముఖ్యంగా మనం ఇక్కడ నుంచి IT రంగానికి ఇస్తున్నటువంటి తోడ్పాటుతనాన్ని పెంపొందించి అందరూ ముందుకెళ్దామని తెలియజేసుకుంటూ చాలా సంతోషం మీ అందరినీ ఈరోజు నేను పీజీఆర్ఎస్ రోజు మీ అందరూ కలుసుకోవడం. యోగాంధ్ర అంత అద్భుతంగా చేసి ప్రపంచంలో గిన్నీస్ బుక్ రికార్డుతో పాటు లండన్ రికార్డు 22, I think 22 records చేశారు. దానికి మళ్ళొకసారి మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. Thank you.
Thank you so much sir. So మీ యొక్క గైడెన్స్తో చాలా వరకు మంచి కార్యక్రమాలు మనం చేయగలిగాం సార్. రెవెన్యూ సదస్సులు కానీ, రీసర్వే గ్రీవెన్స్ పరిష్కరణ కానీ, వివిధ సమస్యలు కూడా మనం పరిష్కారం చేస్తూ ముందుకు వెళ్తున్నాం సార్. సో మీరు పర్మిట్ చేస్తే సార్, మేము petitioners ఇంటికి వస్తాం. Thanks. Department 0.93. Property tax, everything comes under you. So దయచేసి మీరు దృష్టి పెట్టండి అర్జీల పరిష్కారం పట్ల. None of the EOs and registration 1.13.
ఏంటండి, ఏంటి ఇంతకుముందు వచ్చారు ఇక్కడికి తమరు?
సీతారాం.
వైలేషన్స్ నేను ఒక 5 ఐటమ్లు రాసుకున్నాను మెట్రో, దాంట్లో ఇది ఒకటి ఉంది. తప్పకుండా మీకు న్యాయం జరుగుతుంది. ఇంతకుముందు ఎందుకు లేదు మీరు? మీకు సమస్య ఉన్నప్పుడు ఇంతకుముందు అర్జీ ఎక్కడ ఉంది? ఇంతకుముందు ఎప్పుడు మీరు అర్జీ ఇవ్వలేదా? ఎక్కడ? వేరే?